సైదాపురం మండల కేంద్రంలో ఉపాధి హామీ పనులు చేయకుండానే కొన్ని గ్రామాల్లో పనులు జరిగిపోతున్నట్లు మాస్టర్లు ఎక్కిస్తున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కాగా ఉపాధి హామీ పనుల పురోగతిపై ఏపీఓ సురేంద్రబాబు ఘాటుగా సమీక్ష చేశారు. ఈ సందర్భంగా ఏపీఓ సురేంద్రబాబు మాట్లాడుతూ శ్రామికులను పనులకు ఎక్కువ మంది వచ్చేలా, పనులు నాణ్యత ఉండేలా చూడాలని అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో EC Venkataiah, T Annapurnamma, TA Koti, technical సిబ్బంది, క్షేత్ర సహాయకులు పాల్గొన్నారు.
తోచాంగుడు పెట్టే వాళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటే దగ్గర ఏమేమి ఇచ్చారో అన్నీ కనిపించేసారు.
ఉన్నా అక్కడ మనిషి ఉన్నాడు, ఇక్కడ మనిషి ఉన్నాడు, ఆ పక్కన మనిషి ఉన్నాడు.
ఇచ్చారా? మీటింగ్ అయిపోయి తోచాం కూడా తీయించేసి పోమా.
బస్తాలు ఎవరో తెచ్చుకుంటున్నా.
ఇంకెవరు వచ్చారు? సైదాపురం కూడా వచ్చింది కదా.
10 బస్తాలు 20, 10, 8, 8 పోరా.
సార్, ఎస్టిమేషన్ లేపారు సార్.
కలెక్టర్కి వాళ్ళకందరికి ఎందుకు పెట్టాడు?
ఓకే.
కలెక్టర్కి డిస్ట్రిక్ట్ కోర్టులో ఎందుకు పెట్టాడు కెమిస్ట్రీ?
ఏమో సార్, తెలీదు. ఎస్టిమేషన్ లేపమని అప్లికేషన్ ఇచ్చారు సార్ నా చేతికి.
ఎన్ని రోజుల నుంచి ఇస్తున్నాడు?
వారం అయింది సార్ ఇచ్చి.
ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ సమావేశంలో ముఖ్యంగా సోషల్ ఆడిట్ గురించి ఫీల్డ్ అసిస్టెంట్లు అందరికీ తెలియజేయడం జరిగింది. సోషల్ ఆడిట్కు పారదర్శకంగా జరుగుతుంది. ఖచ్చితంగా ఎన్ఆర్ఈజిఎస్ నామ్స్ పాటించి వేసీకర్స్ 5 అవర్స్ నుంచి 6 అవర్స్ పనిచేసే విధంగా కొలతల ప్రకారము ఆ 307 రూపాయలు కొలత ఉంటేనే వాళ్ళకి ఆ కొలత చేయించమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మస్టర్స్ కూడా అక్కడ నోట్ క్యామ్లో ఫోటో తీసుకొని యాప్లో ఎన్ఎంఎంఎస్లో ఎవరైతే హెడ్ వైజ్ వస్తాయో మాస్టర్స్ కూడా వాళ్ళకే వేయాలి. ఎక్కడ కూడా అవకతవకలు జరిగి ఇష్టం వచ్చినట్టు వేరే విధంగా కంప్లైంట్స్ వస్తే మటుకు ఉపేక్షించేది లేదు. దాని మీద కఠిన చర్యలు తీసుకుంటాయి. వాళ్ళ మీద కంప్లైంట్ చేసి యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. నమస్కారం, నా పేరు సురేంద్ర బాబు. నేను సైదాపురం ఎన్ఆర్ఈజిఎస్ అడిషనల్ ప్రోగ్రామింగ్ ఆఫీసర్. ఈరోజు జరిగిన బుధవారం మీటింగ్లో మా ఫీల్డ్ అసిస్టెంట్లకి ముఖ్యంగా లేబరు మండలంలో జాబ్ కార్డు ఉండే వాళ్ళందరూ కూడా పనికొచ్చేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా మా పీడీ గారు, కలెక్టర్ గారు టార్గెట్లు ఇచ్చి చేయమంటున్న ఫామ్ పాండ్స్ వల్ల ఉపయోగాలు ఏంది రైతులకు తెలియజేసి ఆ ఫామ్ పాండ్స్ ప్రతి ఒక్క వేసీకరు ఆ ఫామ్ పాండ్స్ పనికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేదానికి అదేవిధంగా హార్టికల్చర్ మండలంలో హార్టికల్చరు ఎలిజిబిలిటీ ఉండే రైతులందరికీ కూడా హార్టికల్చర్ ప్రపోజల్స్ తీసుకొని ఎస్టిమేషన్ వేసి శాంక్షన్ పంపిస్తున్నాం. హార్టికల్చర్ తీసుకునే ప్రతి ఒక్క రైతుకు కూడా ఫామ్ పాండ్ తవ్వుకోవాలని చెప్పి వాళ్ళకి దానివల్ల ఉపయోగాలు ఏంటనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ఫామ్ పాండ్ని తవ్విన తర్వాతే వాళ్ళకి హార్టికల్చర్ అనేది స్టార్ట్ చేసుకోమని ఆ ఫామ్ పాండ్స్ గురించి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. హార్టికల్చర్ రైతులకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ప్రతి గ్రామ పంచాయతీలో నిర్వహించేదానికి ప్లాన్ చేసుకొని షెడ్యూల్ వేసుకున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.